Hello friends, welcome back to our channel. Maruti Suzuki తన అమ్మకాలను పెంచుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తోంది. కొంతకాలం క్రితం వరకు కంపెనీ తన ఫ్యామిలీ కార్ వేగనార్పై 48,000 తగ్గింపును అందిస్తోంది. అయితే ఇప్పుడు ఈ తగ్గింపును మరింత పెంచారు. ఇప్పుడు కస్టమర్లకు చాలా ప్రయోజనాలను ఇస్తోంది. ఈ కారు ఈసారి దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న కారుగా మారింది. ఈ తగ్గింపు దాని అమ్మకాలను పెంచడంలో సహాయపడుతుంది. దేశానికి ఇష్టమైన కారుపై ఇప్పుడు ఎంత ఆదా చేయొచ్చో తెలుసుకుందాం. మారుతి సుజుకి వేగనార్లో 63,000 వరకు ఆదా చేసుకోవచ్చు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ కారు 2024-25 మోడళ్లపై ఈ తగ్గింపు ఇస్తున్నారు. ఈ తగ్గింపును ఫిబ్రవరి 28 వరకు అందుబాటులో ఉంటుంది. తగ్గింపు గురించి మరింత సమాచారం మీ సమీప డీలర్షిప్ను సంప్రదించండి. మారుతి సుజుకి వేగనార్లో రెండు ఇంజన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో 1.0 litre, 1.2 litre petrol ఇంజన్లు అందుబాటులో ఉన్నాయి. మీరు వేగనార్లో సిఎన్జి ఎంపికను కూడా చూస్తారు. ఈ కారు సిఎన్జిలో 34.04 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఇందులో ఆటోమేటిక్, మాన్యువల్ అనే రెండు ట్రాన్స్మిషన్లు ఉంటాయి. వేగనార్లో స్పేస్ చాలా బాగుంది కాబట్టి పెద్ద కుటుంబాలకు ఇష్టమైన కారుగా మారింది. వేగనార్ ఎక్స్ షోరూమ్ ధర 5.54 లక్షల నుంచి 7.25 లక్షల వరకు ఉంది. ఐదు మంది చాలా సౌకర్యవంతంగా కూర్చోవచ్చు. ఇందులో 7 అంగుళాల Smart Play Studio, touch screen infotainment system ఉన్నాయి. అలానే భద్రత కోసం కారులో రెండు air bags, anti lock braking system, hill hold control, rear parking sensor వంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయి. ఇదిలా ఉంటే మారుతి సుజుకి ఇండియా కొత్త మోడల్ సెలేరియోను విడుదల చేసింది. ఇందులో భద్రత కోసం ఆరు ఎయిర్ బ్యాగ్లు కూడా అమర్చింది. అంతేకాదు, లేటెస్ట్ అప్డేట్తో కంపెనీ కారు ధరను కూడా పెంచింది. ప్రస్తుతం ఈ కారు ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 5.64 లక్షలుగా ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ ధర 7.37 లక్షలుగా కంపెనీ ప్రకటించింది. Celerio entry level LXi variant ధర 27,500. VXI MT, VXI CNG MT variant ధరలు 16,000, టీ ధర 21,000 పెరిగినట్లు కంపెనీ పేర్కొంది. అంతేకాకుండా జెడ్ఎక్స్ఐ వంటి ZXi MT, ZXi plus MT వేరియంట్ల ధరలు కూడా 27,500 పెరిగాయి. జెడ్ఎక్స్ఐ ప్లస్ ఏఎంటీ 32,500 పెరిగింది. మారుతి సుజుకి సెలెరియో టాప్ వేరియంట్లలో స్మార్ట్ ఫోన్ నావిగేషన్తో కూడిన 7 inches touch screen infotainment system అందుబాటులో ఉంటుంది. యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో కనెక్టివిటీని కూడా సపోర్ట్ చేస్తుంది. ఇందులో keyless entry, push button start stop వంటి ఫీచర్లు అమర్చారు. ABS with EBD, ESP, reverse parking సెన్సార్లు, హిల్ హోల్డ్ అసిస్ట్ వంటి సేఫ్టీ ఫీచర్లు ఏఎంటీ వేరియంట్లో ఉన్నాయి. సెలేరియోలో K10C dual jet 1.0 litre three cylinder petrol engine ఉంది. ఇది స్టార్ట్ స్టాప్ సిస్టమ్తో వస్తోంది. ఈ ఇంజన్ 66 HP శక్తిని, 89 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ engine 5 speed manual, 5 speed AMT gear బాక్స్తో జత చేయబడింది. దాని ఎల్ఎక్స్ఐ వేరియంట్లో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అందుబాటులో లేదు. దీని మైలేజ్ లీటర్కు 26.68 కిలోమీటర్లని కంపెనీ తెలిపింది. సిఎన్జి వేరియంట్ 1 కిలో సిఎన్జికి 35.60 కిలోమీటర్ల రేంజ్ ఇస్తోందని కంపెనీ పేర్కొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.